ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. 18వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. అవును ప్రియులారా, దేవుడు కీర్తనీయుడు మరియు మహిమాన్వితుడై ఉన్నాడు అని దావీదు సెలవిచ్చున్నాడు. ఇది ఎంత అద్భుతమైన అనుభవం ప్రియులారా. వేసవి కాలములో అమెరికాలోని మిన్నెసోటా అను రాష్ట్రములోని మిస్పా అను స్థలములో తాబేలు పందెము నిర్వహిస్తారు. ఒకసారి 250 మంది తమ పెంపుడు తాబేళ్లను తీసుకొని ఆ స్థలముకు వచ్చారు. వారు తమ తాబేళ్లను పందెము ప్రారంభమయ్యే గీత మీద ఉంచారు. అక్కడున్న ఒక వ్యక్తి ఈలను ఊదగానే అక్కడున్న తాబేళ్లన్నీ ముందుకు వెళ్లడము ప్రారంభించాయి. వాటి యొక్క స్వభావము ప్రకారము కొన్ని తాబేళ్లు మెల్లగా నడిచాయి. మరికొన్ని వాటి స్వభావానికి వ్యతిరేకముగా వేగముగా పరిగెత్తాయి. తాబేళ్లను తీసుకొని వచ్చిన వారు, ఆహా, నా తాబేలు వేగముగా వెళుతుంది అని సంబరపడ్డారు. ఆహా, నా తాబేలు వేగముగా వెళుతుంది అని సంతోషముగా అరుస్తున్నారు. మరికొందరు నీళ్లు తీసుకుని వచ్చి తమ తాబేళ్ల మీద పోసి, వేగముగా వెళ్ళు, ఎందుకు మెల్లగా వెళుతున్నావు అని కోపముగా అరుస్తున్నారు. పందెములో గెలిచిన తాబేలుకు ఇచ్చే బహుమతి ఏమిటి అని ఆలోచన చేస్తే, అది తాబేలు మెడలో కట్టుటకు కేవలము $3 విలువ చేసే చిన్న గంట. అక్కడున్న వారందరూ ఆ విలువలేని ఆ బహుమతి కొరకు ఈలలు వేస్తూ అతిశయముగా పైకి క్రిందికి ఎగురుతున్నారు. అవును ప్రియులారా, అంత చిన్న బహుమతికే వారంతగా ఎగిరితే ఈరోజు జీవాక్యము వినిచిన్న మనము ఇంకెంతగా ఎగరాలి. ఆనందముతో చేతులు పైకెత్తి ఎంతగా దేవుణ్ణి మహిమపరచాలి. ప్రభువా, నీకు స్తోత్రము, నీకే మహిమ కలుగునుగాక అని మనము మన సంఘాలలోనూ లేక సువార్త సభలలో దేవుని స్తుతించినట్లయితే ఎంత ఆనందముగా ఉంటుంది. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్ల సల్లాపములు చేయును అని దావీదు సెలవిచ్చున్నాడు. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించెదము అని బైబిల్ సెలవిచ్చినది. స్తుతియాగము చేయుటయే దేవునికి జిహ్వ ఫలము అర్పించుట. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచున్నాడు. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను అని భక్తుడు సెలవిచ్చిన ప్రకారము మనమెల్లప్పుడూ ఎల్లవేళలా ఆయనను స్తుతించినను అది సరిపోదు. దేవుని స్తుతించుటకు మనమెంతగా బద్ధులమై ఉన్నామనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనం ఒకసారి జ్ఞాపకము చేసుకోవాలి. మనం ఒక చోట కూడుకొని దేవుని స్తుతించినప్పుడు కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజేయనని బైబిల్ సెలవిచ్చినది. సంవత్సరం అంతయు మహిమలోను కృపలోను మరి ఉపకారములలో మనలను విస్తరింపజేయగల దేవుడు మనకు తోడయ్యున్నాడు. కనుక మనమెంత ఎక్కువగా దేవుని స్తుతించవలెను కదా. ఆ విధముగానే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎవరైనా మనలను మీరెలా ఉన్నారు అని అడిగినట్లయితే మనము దేవుని కృప వలన బాగున్నాను, దేవునికి మహిమ కలుగునుగాక అని జవాబిస్తాం. 10 మంది కుష్ఠరోగులు యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి స్వస్థపరచమని వేడుకున్నప్పుడు ఆయన వారితో, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడి అని చెప్పాడు. వారు వెళ్ళుచుండగానే శుద్ధులైరి. మన దేవుడు అంతటి శక్తిమంతుడు. ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థించలేదు. ఆయన వారిని నా యొద్దకు రండని కూడా చెప్పలేదు. మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడి అని మాత్రమే చెప్పాడు. ప్రియులారా, మార్గములోనే వారు అద్భుతమైన స్వస్థతను పొందుకున్నారు. మరి వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా, ఆ 9 ఎక్కడా అని అడిగాడు. ప్రియులారా, ప్రభు మనకేదైనా మేలు లేక అద్భుతము చేసినప్పుడు అది మనలోనే పెట్టుకొనక దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించవలెను. మనం ఆయనను మహిమపరచుచు, ప్రభు నాకు ఈ మేలు చేశాడు, ఆయన నాకు అద్భుతమును చేశాడు ఆయన ఆయన చేసిన మేలులను ప్రకటించవలెను. దినమంతయు మనం ఆయనను స్తుతించవలెను అన్న వచనము ప్రకారము దావీదు దీనిని గూర్చి ఈ విధముగా సెలవిచ్చున్నాడు.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము కూడా ఆయన చేసిన మేలులను జ్ఞాపకము చేసుకుని మనస్ఫూర్తిగా ఆయనను స్తుతించాలి. ఒకసారి దక్షిణాఫ్రికాలో ఒక ఇంటిలో దొంగతనము జరిగింది. ఆ ఇంటిలో 9 మంది దొంగలు ప్రవేశించారు. ఇంటి ప్రవేశ ద్వారము వద్ద అమర్చిన అలారము ద్వారా ఆ ఇంటి యజమాని సెల్ ఫోన్లో అపాయము అని హెచ్చరిక రావడముతో ఎక్కడికో వెళ్ళిన ఆయన వెంటనే తన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటి యజమాని ఇంటిలోనికి రావడము చూసిన 8 మంది దొంగలు కంచె దుంకి పారిపోయారు. కానీ ఒకడు మాత్రము దొరికిపోయాడు. ఇంటి వెనక ఒక పెద్ద ఈత కొలను ఉంది. ఈ దొంగ అటు నుండి పారిపోవుటకు ప్రయత్నించున్నప్పుడు అతనిని పట్టుకొనుటకు ఆ ఇంటి యజమాని ఆ దొంగను బలముగా ఆ కొలనులోనికి తోసివేశాడు. ఆ దొంగకు ఈత రాదని అప్పుడే తెలిసింది. అతను నీళ్లలో మునిగిపోతూ శ్వాస తీసుకొనుటకు కష్టపడుచున్నప్పుడు ఆ ఇంటి యజమాని కనికరపడి అందులోనికి దూకి ఆ దొంగ ప్రాణమును కాపాడాడు. కనుక ఆ దొంగ ఇంటి యజమానికి కృతజ్ఞతలు తెలిపి మిగిలిన 8 మందిని పట్టిస్తాడు అని ఆయన అనుకున్నాడు. కానీ ఆ దొంగ కత్తి తీసి చంపుతానని ఆ ఇంటి యజమానిని బెదిరించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక ప్రజలు కృతజ్ఞత లేకుండా ఉంటున్నారు. కానీ దేవుడు మనకు చేసిన మేలులన్నిటిని బట్టి ఆయనకెల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము అన్న వచనము ప్రకారము దేవుని రాజ్యమును పొందుకొనబోచున్న మనము వినయ భయభక్తులను కలిగి ఉండవలెను. మనము అరణ్యములో నడిచిపోవచ్చున్నప్పుడు దేవుడే మనకు ఆశ్రయమై ఉంటాడు. కాబట్టి మనము ఆయనను ఎంతో ఎక్కువగా స్తుతించవలెను. ఆయనను స్తుతించుటలో ఎంత ఆనందం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను అన్న వచనము ప్రకారము ప్రభు మనలను అంధకార శక్తుల నుండి విడిపించాడు. ఈ లోకమంతయు అంధకారములో ఉన్నదని మరియు దుష్టుని అందున్నదని బైబిల్ సెలవిచ్చినది. మరియు అపవాది ఈ లోకాధికారి అయి ఉన్నాడు. అంటే అంధకారానికి అధికారి అన్నమాట.
అటువంటి దుష్టుని చేతులలో నుండి మనలను విడిపించిన దేవుణ్ణి మనమెంతగా స్తుతించవలెనో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనల్ని మనము ఒక్కసారి ప్రశ్న వేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది మనలను అంధకారములో నివసించినట్లు చేయనని బైబిల్ సెలవిచ్చినది. శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేలపడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు అన్న వచనము ప్రకారము ఇదే అపవాది యొక్క పని. కానీ అటువంటి అపవాది శక్తుల నుండి మనలను విడిపించిన దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులను చెల్లించవలెను. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేమెంచబడిన వారము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము కష్టములు ఎదుర్కొనుచున్నప్పుడు నిజానికి చాలా బాధను కలిగిస్తాయి. అయినను వాటిని ధూళివలె ఎంచి దేవుని స్తుతించినట్లయితే ఆయన మనలను అంధకార శక్తుల నుండి విడిపించి అభివృద్ధి పొందుటకు ఆయన మనకు సహాయము చేస్తాడు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అన్న వచనము ప్రకారము శ్రమల మధ్యలో కూడా మనము దేవుణ్ణి మహిమపరిచినట్లయితే మనము పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుటకు ఆయన మనకు సహాయము చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని అను వాగ్దానము ఎంత వాస్తవమైనదో కదా. ఎందుకంటే దేవుడు ఆయన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతన్ని పిలిపించెనని బైబిల్ సెలవిచ్చినది. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్ములను కూడా ప్రభు అంధకారములో నుండి తప్పించాడు. కనుక మనమెంతగా ఆయనను కీర్తించవలెనో ఈరోజు మనము ఆలోచన చేసుకోవలసిన వారమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజులలో నేను ప్రతి ఉదయము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినాను. ఎందుకంటే ఆయన నాకు అనేక ఆశీర్వాదములను అనుగ్రహించాడు. పనికిరాని వాడినైనా నన్ను ఆయన పిలుచుకొని ఏర్పరచుకొని ఆయనను సేవించుటకు సహాయము చేయుచున్నాడు. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, వదకు సిద్ధమైన గొర్రెలమని మనము ఎంచబడినను దుఃఖము మరియు బాధలు వంటి వాటన్నిటిలో అత్యధిక విజయము మనము పొందుకుంటాము. ఎటు బోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, ధర్మబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణ భయమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. మరియు క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఏది ఎదురైనా అది మనలను దేవుని ప్రేమ నుండి దూరము చేయలేదు. మనపై దేవునికి ఉన్న ప్రేమ ఎంత గొప్పదో కదా. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయమును పొందుకొనుచున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితకాలమంతయు దేవుని స్తుతించుట మన కర్తవ్యమైనది. మనము మన పూర్ణ హృదయముతో దేవుని స్తుతించాలి. ఆయన చేసిన అద్భుతములను ధ్యానించి ఆయనకు స్తుతి గీతములను పాడాలి. యేసు క్రీస్తు ప్రభు కూడా సిలువ వేయబడుటకు ముందు ఇదే విధముగా చేశాడు. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీన్ని చేయుడని చెప్పెను అన్న వచనముల ప్రకారము అదే విధముగా చెప్పి దానిని ఆయన శిష్యులకిచ్చాడు. అదే విధముగా మనమన్ని విషయాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. కాబట్టి మనము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, వినిన వాక్యాన్ని బట్టి మరొక మారు వందనాలు. అయ్యా, విత్తబడిన వాక్యము ప్రతి బిడ్డ హృదయంలో భద్రపరచబడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. సాతానుడు దాన్ని ఎత్తుకొని పోకుండా దాని చుట్టూ కంచె వేసి భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎల్లప్పుడూ మేము నిన్ను స్తుతించేవారిగా ఉండులాగున మా హృదయాలను బలపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, కష్టముల మధ్యలో కూడా నిన్ను స్తుతించేవారిగా మేముండులాగున నీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎన్నో అంధకార శక్తుల నుంచి మీరు మమ్మల్ని విడిపించి ఈరోజు మమ్మల్ని సజీవులుగా ఉంచిన దానిని బట్టి నిన్ను స్తుతించే వారమై ఉండులాగున మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, వారు కామెంట్స్ రూపంలో పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలోనికి తీసుకుని వస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈరోజు మీరు జవాబును దయచేస్తున్న విధానానికి మీకు కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వినూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఆ రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతిని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు లాస్ ఏంజల్స్ నగరం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మిమ్మల్ని విస్మరించిన నగరముగా ఉంది. అయినప్పటికీ కూడా నా తండ్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నైనా క్షమించండి తండ్రి. అయ్యా, వారు కోల్పోయిన సమస్తమును వారికి దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చి ఇప్పటికైనను మీరే నిజమైన దేవుడని ఎరిగి మిమ్మల్ని స్తుతించి కీర్తించే బిడ్డలనుగా వారిని మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మరొక మారు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఎక్కడ ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ఆకాశము నుండి వాటన్నిటిని మీరు స్వీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.